ତାର 9:10 ପର୍ବରେ ଏପରି ଲେଖା ଅଛି। అక్కడ మనం చూస్తున్నాము, యవ్వనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు?
దేని చేత తమ నీ వాక్యమును బట్టి
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్త చేసుకొనుట చేతనే కదా. హల్లెలూయా, హల్లెలూయా. యవ్వనులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారంటే, యవ్వనులు దేవుని వాక్యము జాగ్రత్తగా చూచుకొనుట చేతనే. యవ్వనస్తులు దేవుని వాక్యము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వారి జీవితాన్ని శుద్ధి చేసుకోవాలి, వాళ్ళ నడతాన్ని శుద్ధి చేసుకోవాలి, వాళ్ళ ప్రవర్తనను శుద్ధి చేసుకోవాలి దేవుని ద్వారా, దేవుని వాక్యము ద్వారా. ఈరోజు వారి నడవడిక బాగలేదండి, వారి పద్ధతి బాగలేదండి, ఆ పిల్ల నడవడిక బాగలేదండి, దాని ప్రవర్తన బాగలేదండి, అసలే లోబడదండి, అసలే మాట వినదండి అనకుండా, దేవునికి మన ద్వారా అవమానము రాకుండా ఉండాలంటే దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని సన్నిధిలో నేర్చుకోవాలమ్మా, దేవుని సన్నిధిలో నేర్చుకోవాలి. అందుకే 10వ వచనములో నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. హల్లెలూయా. 10 ପର୍ବରେ ସେଠି నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. దేవుని ఆజ్ఞ ఎంతో మంది విడిచి తిరుగుతున్నారు. ఎలా తిరుగుతున్నారు? దారి తప్పిన బాటసారిలాగా, దారి తప్పిన బాటసారిలాగా తిరుగుతుంటారు. దేవుని వాక్యము విడిచి తిరుగుతుంటారు. దేవుని వాక్యం మనం ఎప్పుడు కూడా విడవకూడదు. ఇందాక మీరు పాడారు కదమ్మా, రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, ఇంకా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా అంటాం. చాలా ఈజీగా పాటలు పాడేస్తుంది కదా, రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ నేను బ్రతికేస్తానయ్యా, నీవు ఉండాలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా. ఎందుకు? నీవు లేకపోతే నేను ఉండాలేనయ్యా అంటమే కానీ, నీవు లేకపోయినా పర్లేదు, నేను బ్రతుకుతాను, నీ సన్నిధిలో నేను ఉండాలేను అంటాం. పాటలు మాత్రం చాలా చక్కగా పాడేస్తాం, చాలా చక్కగా పాడేస్తాం. కానీ అలా మనం జీవించడం కూడా నేర్చుకోవాలి. పాటలు పాడడం చాలా మంచిది. రాసిన వ్యక్తి కూడా చాలా చక్కగానే రాస్తాడు, ఆత్మీయంగా రాస్తాడు, ప్రార్థన చేసి రాస్తాడు. గనుక ఒక క్షణము కూడా దేవునికి విడిచి మనం ఉండలేము. అవును, ఉండలేము. ఇందాక పాస్టర్ గారు పాడారు కదా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ మాట చాలు, నీ చూపు చాలు, నీ తోడు చాలు, నీ నీడ చాలు. ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏది ఏమైనా కూడా నీవు నాతో ఉంటే చాలు అనుకుంటాం. దేవుని బిడ్డలారా, అదే ధైర్యం, అదే డేరింగ్తో, అదే భరోసాతో ముందుకు మనం సాగి వెళ్ళాలి. దేవుని వాక్యం సెలవిస్తున్నా ఏమని ఇక్కడ, నీ ఆజ్ఞలను విడిచి నన్ను తిరగనీయకుము. మా మాధురి, నీ దేవుని సన్నిధిలో అనుదినము దినదినము నీవు వెతకాలమ్మా.
అనుదినము దినదినము దేవుని సన్నిధిలోని గుడికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన నేర్చుకోవాలి, వాక్యము చదవాలి. ఆత్మీయత జీవితాల్లో నీ ఎదగవలసినటువంటి అవసరత ఉంది. అప్పుడు నీ యవనమును నీ తప్పకుండా నీ కాపాడుకుంటావు. కనుక అక్కడ 21 వచనము, 22 వచనములో, కీర్తన 119, 21, 22 వచనములో, గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. గర్విష్ఠులను నీవు గద్దిస్తున్నావు కాబట్టి నీ ఆజ్ఞలను ఎవరైతే విడిచి తిరుగుతున్నారంటే వారు శాపగ్రస్తులు అవుతారు. అందుచేత ఆజ్ఞాన్ని మనము ఏం చేసుకోవాలంటే కట్టుకోవాలి. దేవుని వాక్యాన్ని మనము కట్టుకోవాలి. దేవుని వాక్యం మనం అనుసరించాలి. దేవుని వాక్య ప్రకారము జీవించడానికి నేర్చుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తున్నాయి. ఎన్నో మనం నేర్చుకోవాలి యవన కాలములో. దేవుని బిడ్డలారా, రెండవ మాట నేను చెప్తున్నాను. దేవుని వాక్యం ఏం సెలవిస్తున్నాయంటే తిమోతిలకు రాసినటువంటి పత్రిక మొదటి తిమోతి 4:12. Portumo tar Timothy 4 re 12 porbo am dekba. నీ యవన కాలమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను పవిత్రతలోను అందరి యెడల మాదిరికరంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ యవనమును బట్టి నీ ఎవరికి ఏం చేయకూడదమ్మా? తృణీకరింపనీయకూడదు. నీ యవనమును బట్టి ఎవరిని కూడా తృణీకరింపనీయకుండా, ఇప్పుడు చిన్నగా ఉండేవు, ఈ రోజు నుంచి మనము ఈ స్టేజ్లో నీవు ఎక్కిన తర్వాత నీ పెద్ద పిల్లవైపోయావు. నీకు ఇప్పుడు ఏం అవసరం అంటే జ్ఞానము అవసరము, తెలివి అవసరము, mind maturity. English మీనింగ్లో అంటారు కదా, మెచ్యూరిటీ పర్సన్. ఏ పర్సన్ అంటారండి? Maturity person. కనుక ఈ బాడీ మెచ్యూరిటీ కాదు, మైండ్ మెచ్యూరిటీ అవ్వాలి. కనుక పిల్ల ఇప్పుడు నీ ఏం చేసుకోవాలంటే యేసు ప్రభులాగా నీ జ్ఞానమందు వయస్సు అందు ఎదగాలి. జ్ఞానములో వయసులో నీవు ఎదగాలి. దేవుని సన్నిధిలో ఉండి నీ సమూయేలులాగా వెతకాలి. వెతికిన తర్వాత అప్పుడు పెద్దలకు నీ ఏం చేసుకుంటావంటే పెద్దలకు గౌరవించి మాట్లాడడం నేర్చుకోవాలి. హల్లెలూయా. చిన్నపిల్లలు కాబట్టి పెద్దలకు ఎలా అంటే గౌరవించి మాట్లాడాలి. పెద్దోళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. పెద్దోళ్ళు చెప్పినప్పుడు తలదించి వినాలి. తప్పకుండా చిన్నోళ్ళకి ప్రేమించాలట. చిన్నోళ్ళకి ప్రేమించాలి, పెద్దోళ్ళని గౌరవించాలి. ఆ రకంగా యవన బిడ్డలు ఎప్పుడైతే వాళ్ళు ఎదుగుతారో ఆత్మీయత జీవితాల్ని వాళ్ళు కాపాడుకుంటారు. కనుక తిమోతికి అంటున్నాడు, పౌలు అంటున్నాడు, నీ యవనమును బట్టి ఎవరిని కూడా నీవు తృణీకరింపనీయకుము, నీ మాటలో, నీ ప్రవర్తనలో. మొట్టమొదటిగా మాట. ఈ మాట చాలా సరి చేసుకోవాలి. అనేక సార్లు నోరుంది కదా అని చెప్పి మాటలు ఇసిరేస్తుంటాం. మనం ఇసురుతున్నటువంటి రాళ్ళు అవతల వాళ్ళకి పడిన తర్వాత వాళ్ళకి కొన్ని గాయాలు అవుతూనే ఉంటది, కొన్ని దెబ్బలు తగులుతూనే ఉంటది. వాళ్ళకి దెబ్బ తగలకుండా ఉండాలంటే మనము రాళ్ళు ఇసరకుండా ఉండాలి. హల్లెలూయా. మాటల్లోనే చాలా మందికి చంపుతుంది. మాటలు ఏం చంపుతుంది? మానసికంగా చేస్తారనమాట. మాటలు కత్తిపోటు లాంటి మాటలు కూడా ఉంటుంది. కనుక యవన పిల్లలు ఏమి తెలియక నోటికి వచ్చిన మాటలు మాట్లాడేస్తారు అని అంటారు. కాదు కాదు, యవనములో ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు. ఒక బాంబు ఒక మనిషి పట్టుకున్నాడు అనుకోండి, ఈ బాంబు ఎక్కడ పేల్చాలి అక్కడే పేల్చాలి. జనాలు ఉన్న చోట్ల కూడా తీసుకెళ్లి పేల్చేస్తామంటే అందరు కూడా ఏమైపోతారు? బుగ్గిపాలు అయిపోతారు. కనుక మాట్లాడే విధానంలో కూడా నోరు చాలా కంట్రోల్ చేసుకోవాలట. అది ఒకవేళ లోపల నుంచి వచ్చినప్పటికి కూడా ఇక్కడికి మనకి ఈ పళ్ళు నాలిక లోపల ఉంచడానికి ఇది గేట్ వేసాడు దేవుడు. హల్లెలూయా. అక్కడి నుంచి లోపలికి ఉండిపోవాలి, బయట రాకూడదు. గౌరవించి మాట్లాడడం నేర్చుకోవాలి. తర్వాత రెండవదిగా ప్రవర్తన విషయములో మొట్టమొదటిగా ఇప్పుడు ఎదిగి వచ్చిన పిల్లల కొరకు అంటారు, ఎవరి పిల్ల అనగా లేదు పలానా వారి పిల్ల అంటారు. అవును కదండి? పలానా ఊరు పిల్ల, పలానా వారి పిల్ల అనగా ఆ తల్లి పేరు తండ్రి పేరు పడుతూనే ఉంటారు. తల్లి పేరు తండ్రి పేరు బట్టి పలానా వారి పిల్ల, పలానా ఊరు పిల్ల అన్నప్పుడు ఈ చేసినది తప్పు ఎవరు? పిల్లలు చేస్తారు. కానీ ఆ తప్పును బట్టి తలదించుకోవాల్సిన అవసరత ఎవరికి వస్తుంది? తల్లికి తండ్రికి వస్తుంది, తర్వాత గ్రామానికి వస్తుంది, తర్వాత సంఘానికి వస్తుంది, తర్వాత సంఘ సేవకుడు పాస్టర్ మీద కూడా వస్తుంది. నేర్పించలేదేమో, సంఘంలో నేర్చుకోలేదేమో, సమాజంలో నేర్చుకోవట్లేదేమో, పరిస్థితి ఇలాగుంది అనే మాటలు కూడా కొన్నిసార్లు వస్తూనే ఉంటారు. అందుచేత ప్రవర్తన చాలా జాగ్రత్తగా దగ్గరగా పెట్టుకొని మనం ఉండాలి, నడవాలి. ప్రవర్తన మొట్టమొదటిగా పిల్ల చూడడానికి వచ్చినప్పుడు కూడా ఇరుగు పొరుగు వాళ్ళని కూడా బయట వాళ్ళ బంధువులు అడుగుతారు. ఏమంటారంటే, పలానా ఇంట్లో ఒక పిల్ల ఉంది, ఆ పిల్ల ప్రవర్తన ఎలా ఉంది అంటారు. అంతే కదండి? కనుక మొట్టమొదటిగా నీ జీవితాన్ని కాపాడుకోవడానికి నీ ప్రవర్తన ముందు నీ చూసుకోవాలి. చూసుకున్నప్పుడు అంత కూడా సక్రమంగా జరుగుతుందని దేవుని లేఖనం సెలవిస్తున్నాయి. కనుక విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. ఎవరికి? సంఘ విశ్వాసులకు ఒక విశ్వాసి పిల్ల, ఒక యవన పిల్ల యవన దశలో వచ్చిన తర్వాత ఒక మాదిరికరంగా ఉండాలి. అది చూసి, దాన్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకోవాలి, బయట వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే తల ఎత్తకుండా తల దించుకొని ఒక లెవెల్ పెట్టుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు తల ఎత్తుకొని మనము అన్ని గృహాల్లో కూడా తల ఎత్తుకొని దూరుకొని లోపల వెళ్తాం అనుకోండి, అక్కడ ఉన్నటువంటి గుమ్మం మనకి ఏం చేస్తుంది? ఏయ్ తల దించు ఒక్కసారి వేస్తుంది, అంతే కదమ్మా? ఇంట్లో లోపల దూరేటప్పుడు మనము ఆ గుమ్మ హైట్ వెయిట్ చూసి, ఆ గుమ్మంలో ఉన్న ఎత్తును చూసి లోపలికి వెళ్ళాలి. అన్ని ఒక లెవెల్ అనుకొని మనం తలెత్తుకొని వెళ్ళామనుకో, ఇక్కడ కొడుతుంది, కింద తల దించుతాం. కనుక అలాగే మనము కూడా తల దించుకుంటూ ప్రతి విషయంలో కూడా దీనతము కలిగి ఉండాలని దేవుని లేఖనము సెలవిస్తున్నాయి. కనుక పౌలు గారు ఏమంటున్నారంటే, నేను పిల్లవాడై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడితిని, పిల్లవాని వలె ప్రవర్తించితిని, పిల్లవాని వలె నేను నడుస్తిని. ఇవన్నీ కూడా ఆయన అంటున్నాడు. పిల్లగా ఉన్నప్పుడు పిల్లవాళ్ళతో నేను ఆడుకున్నాను, ధూళిపట బలిపట ସବୁ ଜାଗାରେ ମୁଇଁ ଖେଳି ବୁଲୁଥିଲି। ମଧ୍ୟ ଏବେ ମୁଇଁ ପିଲା ପରି ନାହିଁ, ମୁଁ ଏବେ ବଡ଼ ଲୋକ ହେଇଗଲି అంటున్నాడు. హల్లెలూయా. କା ପରି ନାହିଁ? ପିଲା ପରି ନାହିଁ, ମୁଁ ଏବେ ବଡ଼ ଲୋକ ହେଇଗଲି। ମୁଇଁ ପିଲା କାଲେ, ପିଲା ବେଲେ ଧୂଳିପାଟାରେ ବାଲିପାଟାରେ ମୁଇଁ ଖେଲୁଥିଲି, ଏବେ ବଡ଼ ହେଇଗଲି ତ ମୋର ମାଇଣ୍ଡ ମେଚ୍ୟୁରିଟି ଦରକାର, ବଡ଼ ଲୋକ ସହିତ ମୁଇଁ ମିଶବାର ଦରକାର ఆయన అంటున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుచేత మెచ్యూరిటీ అయినటువంటి యవ్వన కాలంలో వచ్చినటువంటి యవ్వనుడైనా యవ్వన పిల్లలైనా సరే పౌలు చెప్పిన మాట ప్రకారంగా ఇంకా మీదట ఈరోజు మాధురి చాలా చక్కటి పేరమ్మా. గనుక నీ ఇప్పుడు ఎవరితో సావాసం కలిగి ఉండాలి? ఎవరితో సావాసం కలగాలి? పెద్దలతో సావాసం కలగాలి. చిన్న పిల్లలతో సావాసము దూరంగా కొద్ది ఉండాలి. పెద్దలతో సావాసం చేసినప్పుడు పెద్దల్లో ఉన్నటువంటి ఆలోచన, తెలివి, జ్ఞానం అంతా కూడా నీలో వస్తుంది. వాళ్ళలాగానే నీ నేర్చుకుంటావు, మాట్లాడడం నేర్చుకుంటావు, పని చేసుకోవడం నేర్చుకుంటావు. మరి నీ యొక్క ఆలోచన విధానం అన్ని కూడా మారుతుంది. కనుక నీవు అలాగుండాలని దేవుని వాక్యము ద్వారా నేను మరి తెలియపరుస్తున్నాను. కనుక నీ యవనేచ్ఛలో నుండి పారిపోవాలి. మొట్టమొదటిగా యవనేచ్ఛలో నుండి పారిపోవాలి. ఇది ఎవ్వరికి కూడా లోబడని ఒక దశ. హల్లెలూయా, హల్లెలూయా. ఇందాక మన పాస్టర్ గారు అన్నారు, స్థానిక పాస్టర్ గారు అన్నారు, ఇప్పుడు ర్యాకెట్ లాగా దూసుకొని వెళ్ళే దశ. ఏ దశ? యవ్వన దశ. దేనికి కూడా జంకరు, దేనికి కూడా భయపడరు, అన్ని రెడీ అంటారు. కనుక యవ్వన దశలో ఏం చేసుకోవాలంటే జోసెఫ్ లాగా యవ్వనేచ్ఛలో నుండి అనేక శత్రు సమూహము, చీకటి శక్తులను, అనేక లోక ఆకర్షణ అన్ని ఆకర్షిస్తూనే ఉంటది. కానీ దేనికి మనము లోబడకుండా, చిక్కకుండా మనం దానిలో నుండి దూరంగా వెళ్ళిపోవాలట. హల్లెలూయా. అప్పుడు మనం ఏం చేసుకుంటామంటే పవిత్రత కాపాడుకుంటాం. ఉదాహరణగా ఒక తెల్లటి బట్టలు వేసుకున్న వాడు ఏం చేస్తాడంటే బురదలో వెళ్ళి దొర్లుకుంటాడా? కదమ్మా? బురదలో ఆయన వెళ్ళడు. అక్కడ నీరు వస్తున్నాయి, బురద ఏమైనా ఉన్నాయంటే తెల్లటి బట్టలు ఆయన వేసుకున్నాడు కాబట్టి అక్కడ మచ్చ పడకుండా ఉండాలంటే దానికి చాలా దూరంగా దూరంగా ఉంటాడు. అది కాపాడుకోవడానికి చాలా జాగ్రత్త తీసుకుంటాడు. కనుక క్రైస్తవ జీవితము యవ్వన దశ కూడా అలాంటిది. ఏ మాత్రమైనటువంటి మచ్చ రాకూడదు, డాగు రాకూడదు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. కనుక జోసెఫ్ జీవితం అలా జరిగిందట. ఆయన యవ్వనేచ్ఛలో నుండి ఆయన దూరంగా పారిపోయినట్టుగా మనము చూస్తున్నాం. కాబట్టి నాకు ఇచ్చినటువంటి టైం ఇంకా అయింది. నాకు ఇచ్చినటువంటి టైంను బట్టి నేను ఇంకా ముగించడానికి నేను మరి వెళ్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి వాక్య ప్రకారంగా ఈరోజు మరి మాధురి తన మాటలో మాధుర్యం ఉండాలి, తన ప్రేమలో మాధుర్యం ఉండాలి, తన జీవితాల్లో మాధుర్యం ఉండాలి. తల్లి, నీ ఎవరిలాగా ఉండాలి? మాధురి అనగా మాధుర్యంగా ఉండాలి. ఎప్పుడు కూడా చేదుగా ఉండకూడదు. చేదు ఎవరట?
చేదు ఎవరమ్మా? హల్లెలూయా. ఒక స్త్రీ అంటున్నాయి కదా, ఏమంటున్నాయి?
నా జీవితము చేదు.
నయోమి అంటుంది, నేను చేదు అంటున్నాయి. కనుక నీ మాధురంగానే ఉండాలి కానీ చేదుగా ఉండకూడదు. కనుక నీ మాటలు బట్టి, నీ యొక్క పేరును బట్టి అందరికి నీవంటే చాలా ఇష్టం, అందరికి నీవంటే చాలా ప్రేమ కలిగి, గౌరవం కలిగి, పలానా పిల్ల మంచి విధేయురాలు, వినయము కలిగి, భక్తితో విద్య, మరి యొక్క విద్య విషయములో, జ్ఞాన విషయములో, ప్రతి విషయంలో కూడా ముందుకు అడుగు వేస్తుంది. చర్చిలో వచ్చినప్పుడు అందరికన్నా ముందు వచ్చి ఉంటది, పాటలు పాడుతుంటది అని చెప్పి పాస్టర్ గారు మెచ్చుకోవాలి, విశ్వాసులు మెచ్చుకోవాలి, తల్లిదండ్రులు మెచ్చుకోవాలి, గ్రామస్తులు మెచ్చుకోవాలి. మెచ్చుకోవాలంటే మనం ఏమవ్వాలి? మనం కష్టపడాలి. హల్లెలూయా. కష్టపడే గుణ లక్షణాలు నీలో ఉండాలని నేను తప్పకుండా ఈ వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాను. కనుక నీ యవ్వన కాలములో నీ యవ్వనాన్ని కాపాడుకోవడానికి దేవుని సన్నిధిలో నీవు ఉండాలి. ఎందుకంటే ప్రయాసపడి భారము మోసిన సమస్త జనులారా, మీరు నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానన్న దేవుడు అక్కడ అన్నాడు. నా కాడి సులువుగాను, నా భారము తేలికగాను, అది మీరు నేర్చుకోవడానికి నా సన్నిధిలో రండి అంటాడు. మత్తయి సువార్త అక్కడ 11:28 వచనములో. కనుక ఆ